Hi hello friends, అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే నేను ఆకుకూర పప్పు చేద్దామని ఆకుకూర విడిపిస్తున్నానండి. నిన్న తెల్లవారు తెచ్చారండి ఆకుకూర. ఇదిగో ఇలాగ వంగి వంచి తల వంచి ఆకుకూర అలాంటి విడిపించానంటే నెక్ పెయిన్ ఎక్కువగా వచ్చేస్తుందండి. అందుకని నిన్నంతా వెయిట్ చేశాను ఆకుకూర పప్పు చేద్దామని పిచ్చినా కానీ చేయలేదు. చాలా రోజులైందండి ఆకుకూరలు తిని, అందుకని ఆకుకూర తెచ్చారు, మా వారే తెచ్చారు. చెప్పక ముందే చేసేస్తారండి అన్నీ. నా మనసులోకి ఏ వచ్చినా సరే ఆలోచనలు తెలిసినట్టు తెచ్చేస్తూ ఉంటారు. ఆకుకూర చాలా రోజులైంది తిని తెమ్మని చెప్దాం అనుకుంటానే ఉన్నాను, తెచ్చేసారండి. వాళ్ళకి మనసులో thanks చెప్పాను. పైకి చెప్పానంటే వారు పొంగిపోయి ఇంకా అసలు గొడవ మొదలు పెడతారు. ఏదో ఒకటి అక్కడికి వెళ్దాము, ఇక్కడికి వెళ్దాము, ఆ ఫంక్షన్కి వెళ్దాం, ఈ ఫంక్షన్కి వెళ్దామని గొడవ పెడతారు. అందుకని నేను యుక్తిగా మనసులోనే వాళ్ళకి thanks చెప్తూ ఉంటాను. బయట వెళ్ళడం అంటే ఇష్టం అండి, కూడా నేను ఉండాలి. ఎవరిండ్లకి వెళ్ళినా వాళ్ళ మధ్యలో పడుకొని మేము మాట్లాడుకుంటుంటే ఆయనేమో రెస్ట్ తీసుకుంటారు. నాకు అస్సలు రెస్ట్ ఉండదండి ఎవరిండ్లకన్నా వెళ్తే. అందుకని నేను ఇలాగా యుక్తిగా నడుచుకుంటూ ఉంటాను. బాగా బయట తిరగాలనే పిచ్చిందండి మా వారికి కూడా. అందరము ఉండాలి, నేను ఉండాలి, పిల్లలు ఉండాలి, అలాగుండాలి, ఎంజాయ్ చేయాలంటారు. నాకేమో హెల్త్ ఇష్యూ ఉంది కాబట్టి మెల్లమెల్లగా తప్పించుకొని తిరుగుతూ ఉంటాను. ఇంట్లో వర్క్ చేసేసరికి health neck pain, back pain ఎక్కువ వచ్చేస్తుంది నాకు. అందుకని ఎక్కువగా బయట తిరగడానికి ఇష్టపడనండి. ఖాళీ దొరికినప్పుడు రెస్ట్ తీసుకోవచ్చు కదా ఇంట్లో ఉంటే అన్నట్టుగా ఉంటాను. అయితే అన్ని పనుల కంటే కూడా నాకు బాగా కష్టమైన పని ఏంటి అంటే ఈ ఆకుకూర విడిపించడం అండి. మీరేమన్నానండి, ఈ ఆకుకూరలు తెచ్చేసారంటే నాకు ఎంత బాధో. తినడం అయితే ఈజీగా వండి తినేస్తాను, కానీ ఆకుకూర పప్పు చేయడంలో నేను ఫేమస్ అండి. బాగా చేస్తాను ఆకుకూర పప్పు. తిన్నారంటే మొత్తం ఇంకా రసము పెరుగు వదిలేసి ఆకుకూర పప్పే తింటారు. అంత టేస్ట్గా చేయగలనండి నేను. ఇది ఊరికే గొప్పలు చెప్పుకోవడం కాదు, నాకు బాగా తెలుసు ఆకుకూర పప్పు. కొన్ని వంటలు నేను బాగా ఎక్స్పర్ట్గా చేస్తానండి, టేస్టీగా కూడా చేస్తాను. ఎక్కువ మందికి అయితే చేయలేనులేండి. ఎక్కువ మందికి అంటే చేయగలను ఒక 50 మంది లోపు, కానీ హెల్త్ ఇష్యూ వల్ల అంత శ్రమ పడలేనండి. ఇదిగోండి ఆకుకూర తీసి బయట పెట్టే, ఎర్లీ మార్నింగే బయట పెట్టాను, ఎవరన్నా విడిపిస్తారేమో అని. ఊహు బాబు అనుకోలే, ఆయన అనుకోలే, ఇంకా తప్పదు మనమే చేసుకోవాలి కదా అని వాళ్ళని ఏమనకుండా నేనే విడిపించానండి ఆకుకూర.
విడిపించి పెట్టాను. ఇంకా ఆకుకూర పప్పు మధ్యాహ్నానికి కదా అని ఇప్పుడైతే బీన్స్ ఫ్రైకి పోపు పెట్టేశానండి. పోపులో పచ్చిశనగపప్పు వేసి పోపు పెట్టాను. అది క్రంచీ క్రంచీగా తగులుతూ ఉంటే మాకు ఇంట్లో అందరికీ ఇష్టం అండి అలా వేసి చేసుకోవడము. కొంచెం బాగా రోస్ట్గా గోల్డ్ కలర్లో వేగిన తర్వాత బీన్స్ వేసేసాను. అది ఉడుకుతూ ఉండగానే ఉప్పు పసుపు వేసి కొద్దిగా కలిపి మూత పెట్టేసామనుకోండి, ఆ వేడికే ఉడికిపోతుందండి బీన్స్. ఎందుకంటే కడుగుతాం కదా, 2-3 సార్లు కడుగుతాం కదా కూరగాయలు, ఆ వాటర్ అందులో ఉండిపోతుంది కదా. మరీ ఎక్కువ గట్టిగా పిండను, ఒక ఇంచుమించుగా పిండి వేసేస్తాను. సాల్ట్ వేయంగానే ఆవిరికే ఉడికిపోతుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. నీళ్ళు ఉడికిన టేస్ట్కి ఈ టేస్ట్కి చాలా తేడా ఉంటుందండి. నాకైతే ఇలా చేయడమే ఇష్టం అనిపిస్తుంది. చిక్కుడుకాయ కానీ బీన్స్ కానీ ఇలాగే చేసేస్తానండి నేను. మీరైతే ఎలా చేస్తారో నాకు కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. మా వాళ్ళు ఎలాగంటే మితంగా ఉడికేంత మాత్రం నీళ్ళు పెట్టి ఉడకబెట్టేస్తారు, దాని తర్వాత పోపు పెడతారు. అదెందుకో నాకు చప్పగా అనిపించినట్టు ఉంటుందండి. అందుకని నేను ఇలాగే చేసేస్తూ ఉంటాను. ఫ్రై అలాగే ఆవిరికే ఉడికిపోతుంది సిమ్లో పెట్టేసామంటే. మిగతా పనులు మనం చేసుకుంటూ ఉన్నామనుకోండి, సిమ్లో పెట్టేసి ముందే పోపు పెట్టి మనం అన్నీ చేసుకునే లోపు ఆ ఫ్రై కూడా అయిపోతుంది. ఇదిగోండి ధనమ్మ ఈరోజు వచ్చిందండి. పాపం బాగా ముక్కుతా ములుగుతా ఉంది, హెల్త్ ఇష్యూ ఉన్నట్టుంది. ఇంకా డాక్టర్ దగ్గరికి తిరుపతికి తీసుకెళ్లారంట వాళ్ళ అల్లుడు వచ్చి అవన్నీ చెప్పారు పాపము. నేనైతే అల్లము యాలకులు వేసి స్ట్రాంగ్గా టీ పెట్టించానండి. పాపం జలుబుతో వచ్చింది కదా, ఎవరి ప్రాణమైనా అంతే కదండి. ఏదైనా కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చిందంటే అందరికీ అంత పెద్ద శరీరానికి ఏ జబ్బు ఏదొచ్చినా సరే పడలేం కదండి. చూడండి, అంటే ఆత్మ శరీరం ద్వారా, అంటే ఆత్మ అంటే జీవము ప్రాణము అని చెప్తాం కదా, ఆత్మ శరీరం ద్వారా తన బాధలన్నీ అనుభవిస్తుంది. సుఖము దుఃఖము అన్నీ ఆత్మ శరీరం ద్వారానే కదా అనుభవిస్తుంది. మాకు మెడిటేషన్లు ఇవన్నీ చెప్పిస్తారండి మాకు. అవన్నీ చెప్తే మీకు కొంతమందికి అర్థం కాదు కదా అని నేను చెప్పను. అదిగోండి ఇటుపక్క ఉప్మాకి ప్రిపేర్ చేస్తున్నానండి. రవ్వ బొంబే రవ్వ ఉప్మా చేద్దామనేసి ప్రిపేర్ చేస్తున్నాను. అందులో ఆనియన్స్, వామ్ రైస్ చేద్దాం క్యారీర్కి అనేసి వామ్ రైస్కి ఉప్మాకి ఆనియన్స్ కట్ చేసి పెట్టేశానండి. ఒక 3 ఆనియన్స్ కట్ చేశాను, 3 ఎర్రగడ్డలు. కొంచెం తెలుగు కొంచెం ఇంగ్లీషు, నా మాటలు ఏమనుకోకండి ప్లీజ్. నా మాటలు అటు ఇటు కాకుండా మాట్లాడుతూ ఉంటా. ఒక్కొక్కసారి పూర్తి తెలుగు మాట్లాడను, పూర్తి ఇంగ్లీషు మాట్లాడను. మనకంత సీన్లే ఇంగ్లీష్ పూర్తిగా మాట్లాడేది, ఏదో తెలుసుకున్నట్టు మాట్లాడుతూ ఉంటాను, ఏమనుకోకండి ప్లీజ్. అది 3 ఎర్రగడ్డలు కట్ చేశాను. దాంతోపాటు రెండిటికి కలిపి అంటే వామ్ రైస్కి ఉప్మాకి కలిపి పచ్చిమిర్చి కరివేపాకు అన్ని ప్యాడ్ మీద అంటే వెజిటబుల్స్ కట్ చేసే ప్యాడ్ మీద పెట్టుకున్నాను. ఇంకా వేసేసి ఉప్మా చేసేసామనుకోండి, లాస్ట్లో ఫైనల్గా వామ్ రైస్ చేసేద్దాం అనుకొని ఇటుపక్క బీన్స్ అటుపక్క ఉప్మాకి ప్రిపేర్ చేస్తున్నానండి. మా వారికి ఏమో టైం అయిపోతుంది. నేను ఉడికే లోపు వచ్చేసారండి. స్నానం చేసి దేవుడి రూమ్లోకి వెళ్ళి వచ్చారంటే ఇంకా టిఫిన్ లేట్ చేయకూడదండి, పెట్టేయాలి. అలాగ అలవాటు అయిపోయింది వారికి. మా వారికి టయానికి తినేయాలి, షుగర్ ఉంది కదా, కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అందుకని ఎంత పనున్నా సరే నేను ఎలాగున్నా కానీ బయట వెళ్తూ ఉంటే ఏదన్నా ఫంక్షన్లకు వదిలేస్తాను, కానీ ఇంట్లో ఉంటే మాత్రం తప్పకుండా టిఫిన్ ప్రిపేర్ చేసేస్తానండి. ఎలాగున్నా సరే. వాళ్ళు చిన్నపిల్లల మనస్తత్వం అండి, ఒక్కొక్కసారి కోపం ఎక్కువ వచ్చేస్తుంది, చేయలేదంటే అరుస్తారు. అందుకని ఎందుకు అరవడం, ఎందుకు, మనం చేయాల్సింది ఏదో చేసేస్తే పోతుంది కదా అన్నట్టుగా టయానికి నేను ప్రిపేర్ చేసేస్తుంటాను. అది ఉప్మా ఉడికి ఇంక 2-3 నిమిషాలు ఉందనంగా వచ్చేసారు. అదే చెప్తున్నా, కొద్దిసేపు ఆగండి అయిపోతుంది అని చెప్పాను. అంటే ఇప్పుడు కాదులేండి, లైవ్ అంటే పూర్తి అయ్యేలోపు వచ్చేసారండి, అది చెప్తున్నాను నేను. ఎప్పుడు కూడా వాళ్ళు స్నానం చేసి పూజ గదిలో ఉండంగానే టిఫిన్ ప్రిపేర్ అయ్యి టేబుల్ మీద ఉంటుందండి. అలవాటు చేసేసాను నేనే అనుకుంటాను ఒక్కొక్కసారి. నాలాగే అందరూ చెయ్యాలనుకోవడం కూడా తప్పే కదండి. వాళ్ళ సౌకర్యాలు వాళ్ళు చూసుకోవాలి, వాళ్ళ ఆరోగ్యాలు వాళ్ళు చూసుకోవాలి. ఎవరమైనా నేనైనా అంతే. కాకపోతే ఇంట్లో అందరికీ అన్నీ సమకూర్చాలి, వాళ్ళు ఎత్తుక్కోకూడదు దేనికైనా అనే మనస్తత్వం నాది. వీలైనంత వరకు అలాగే చేసేస్తూ ఉంటాను. పూర్తిగా ఇంకా హెల్త్ ఇష్యూ ఎక్కువైపోయిందంటే ఇంకేం పట్టించుకోను, సైలెంట్గా వచ్చి పడుకునేస్తాను. అది అర్థం చేసుకునేస్తారు. నేను పడుకున్నానంటే మామూలు క్యాజువల్గా పడుకున్నా కంగారు పడిపోతూ ఉంటారండి ఇంట్లో వాళ్ళు, ఏమైంది ఏమైందని. కాకపోతే పూర్తిగా ఇంకా బెడ్ రెస్ట్లోకి వెళ్ళిపోతున్నాను అనుకున్నప్పుడు నేనే చెప్పేస్తాను, నా వల్ల కావట్లేదు, నేను ఇంక డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అని కరెక్ట్గా చెప్పేస్తాను. అప్పుడు అర్థం చేసుకుంటారు వాళ్ళు. ఇదిగోండి రవ్వ వేస్తూ ఉన్నానా, గబుక్కని సరిపోయింది ఇంక తీసేద్దాం అనుకున్నప్పుడు గబుక్కని బెండై కొంచెం పడిపోయిందండి రవ్వ. అందుకని ఇంకా దాన్ని తీసేయాలని వేరే ప్లేట్లోకి, అదిగోండి పక్కన ఉంది కదా మసాలా డబ్బా పక్కన ప్లేట్లో, చిన్ని ప్లేట్లో ఆ రవ్వ తీసి పెట్టానండి. ఎక్కువ పడిపోయిందంటే మిగిలిపోతుంది కదా. వాళ్ళిద్దరికీ ఆనియన్స్ వేసిన ఉప్మా నేనైతే సపరేట్గా వితౌట్ ఆనియన్ చేసుకున్నానండి. అంటే అందులో క్యారెట్ వెజిటబుల్స్ వేసుకుంటాను నేను ఆనియన్స్ బదులుగా, అలా చేసుకుంటాను నేను. అలా కూడా సూపర్ ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందండి వెజిటబుల్స్ వితౌట్ ఆనియన్ వేసి చేసుకున్నామంటే. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఏవైనా సరే క్యాబేజీ వేసుకోవచ్చండి, ఆనియన్స్ వద్దు అనుకుంటే క్యాబేజ్ వాడి తిన్నాము అంటే ఆనియన్స్ ఫ్లేవరే ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుందండి. అన్ని వెజిటబుల్స్ కడుపులోకి పోతాయి కదా, అంటే హెల్దీ ఫుడ్ తిన్నట్టు ఉంటుంది కదా. ఆనియన్స్తోనే తినాలి అని ఏమన్నా ఫిక్స్ ఏం చేయలేదు కదా మనము. మనం ఎట్లా మలుచుకుంటే అట్లాగ అవుతుంది బాడీ కూడా.
అన్ని వెజిటబుల్స్ వేసి తిన్నామనుకోండి ఇంకా బెస్ట్ కదా. కాకపోతే వెజిటబుల్స్ వేస్తే మా చిన్న అబ్బాయి తినడు, అందుకని ఆనియన్స్ వేసానండి. మొన్నైతే చేశాను, ఏదో ముక్కుతో ములుగుతో తినేసి వెళ్ళినట్టున్నాడు. అబ్బాయికి వెజిటబుల్స్ వేయకూడదండి ఉప్మాలో. నాకేమో వెజిటబుల్స్ వేసుకోవాలి, వాళ్ళకేమో ఆనియన్స్ ఉండాలి. కాబట్టి ఆనియన్స్తోనే చేసేసాను ఇవాళ ఉప్మా. చాలా బాగా వచ్చిందండి ఉప్మా కూడా. నేను ఇలాగే మితంగా ఇంత ఇద్దరికి, ఒక నలుగురు ఐదుగురికి అయితే కొలతలు పెట్టి వేసుకోవాలి, ఇద్దరికే కదా. అలాగ ఉతారుగా వేసేస్తాను. రవ్వ వేడి నీళ్ళు మగ్గులో వేడి చేశాను, ఫిల్టర్ అదే ఇది కెటిల్లో వేడి చేశానండి. అందులో వేడి చేసేసి ఇంక మితంగా పోసేసాను నీళ్ళు, పైకి వచ్చేది అంటే మేము రవ్వ ఉడికేంత క్వాంటిటీలో పోసేసాను. కొంచెం జ్యూసీగా చేద్దామని చేశానండి. జ్యూసీగా అంటే మరీ కాదు, మీడియంగా, పొడి పొడిగా వద్దులే జ్యూసీగా చేద్దామని చేశాను, త్వరగా డైజెషన్ అవుతుంది కదా అని. రవ్వ ఉప్మా మనం ఎలా చేసినా కిచిడీలాగా అన్నా సెట్ అవుతుంది, పొడి పొడిగా చేసినా బాగుంటుంది, ఎలా చేసినా బాగుంటుంది కదండి. కమ్మగా ఉంటుంది, పడే వాళ్ళకి బాగా సెట్ అవుతుంది. ఏదైనా కొంచెం హెల్త్ ఇష్యూ ఉందనుకోండి, అప్పుడు చాలా బాధ అనిపిస్తుందండి, డైజెషన్ అవ్వదు, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది కదా. hi frends, నేనైతే నా వంటలు నేను చేసేస్తున్నాను, నా రీతిలో నా పద్ధతిలో ఉప్మా అవన్నీ చేసేస్తున్నానండి. మరి మీరు ఎలా చేస్తారు కామెంట్లో నాకు తప్పకుండా తెలియచేయండి. ఇదిగోండి, ఇటుపక్క జీరా రైస్కి పెడదామని చూశాను, కానీ వీడియోకి చిన్న పెన్నులో సరిగా కనబడదని ఇటుపక్కే పెట్టాను. అటుపక్క పెట్టి చేద్దామనుకున్నాను జీరా రైసు. వీడియో ఒకరెవరన్నా తీస్తూ ఉంటే నీట్గా పడుతుందండి. మా వాళ్ళు నా తిప్పలేవో నేనే పడాలి, మా వాళ్ళు చిన్న హెల్ప్ కూడా చేయరండి, వాళ్ళ పనులే వాళ్ళకి సరిపోతూ ఉంటాయి, మేము తీయలేము అని చెప్పేస్తారు. అంటే ఇంట్లో ఎవరికీ అలవాటు లేదు కదండి, వాళ్ళని తప్పు పట్టడానికి కూడా లేదు. నేనే మొదట నా లైఫ్లో నేనే మొదట స్టార్ట్ చేశాను. మా వాళ్ళు కూడా అటు ఇటు రెండు వైపులా ఎవరు యూట్యూబ్లో ఛానల్ ఓపెన్ చేసిందే లేదండి. మొదట నేనే రెండు వైపులా కూడా అన్నిటికీ కూడా నేనే ఛానల్ ఓపెన్ చేశాను అందరికంటే ముందు, అన్నిటికీ కూడా అందరికంటే ముందు. నా చిన్నప్పటి నుంచి కానీ లేదా మా అత్తగారి వైపున కానీ ఎవరూ లేరండి ఇలా. నన్ను చూసే మా మేనకోడలు అంటే మా ఆడపడుచు కూతురు స్టార్ట్ చేశారు, నేను చేస్తున్నానని. ఆ అమ్మాయి హుషారు వచ్చి, అమ్మాయి సుజీ లైవ్లో వస్తారు కదా, ఆ అమ్మాయేనండి. ఆ అమ్మాయి ఆ తర్వాత ఇంకొక ఇద్దరు ఉన్నారు. అంటే మా కోడలు వాళ్ళ తమ్ముడు భార్య ఉంది కదండి, ఆ అమ్మాయి నా కూతురు కంటే ఎక్కువ. ఆ అమ్మాయి హెల్ప్ అండి. అలాగే మా కోడలు ఎంకరేజ్మెంట్తో నేను లైవ్ ఇలాగ వీడియోలు తీస్తున్నాను అంతే, ఇంకెవరికి ఇష్టం లేదు. కాకపోతే హెల్ప్ చేయొచ్చు, కానీ వాళ్ళకు హెల్ప్ చేయడం అంటే, ఇలాంటి పనులు చేయడం అంటే ఇంట్రెస్ట్ ఉండదండి. ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది అంతే కదా. ఇదిగోండి వామ్ రైస్కి కొద్దిగా ఆవాలు వేసాను, జీలకర్ర వేసాను, వామ్ వేసానండి. వాము బాగా మాడిపోవాలండి, మాడిపోతేనే టేస్ట్ వస్తుంది అని చెప్పారు. ఇంతకుముందు కూడా మీకు చెప్పాను కదా. అలాగ బాగా వాడి అంటే నల్లగా అయిపోయిందంటే దాని తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ వేసిన దానివల్ల ఫ్లేవర్ తగ్గుతుందో ఏమో తెలియదు. మాకైతే మెడిటేషన్ సెంటర్లో వామ్ రైస్ చేసి పెడతారండి, వేడి వేడిగా సూపర్గా ఉంటుందండి. అప్పటికప్పుడు చేసి పెడుతూ ఉంటారు. మేము మా క్లాస్ అయిపోయేలోగా ప్రిపేర్ చేసి పెట్టేస్తారండి. ప్రతి సోమవారము ప్రసాదాలు ఉంటాయి అక్కడ, ఒక్కొక్కరము ఒక్కొక్క వారం పెట్టిస్తూ ఉంటారు. నేనైతే రేర్గా ఎప్పుడో ఒకసారి ఇస్తాలేండి, నా విషయం ఎందుకు చెప్పుకోవడం, చెప్పుకోవాల్సింది. అందరూ వారం వారం పెట్టిస్తారు, నేనైతే ఎప్పుడో ఒకసారి ఇంట్లో అడిగి వాళ్ళు డబ్బులు ఇస్తే ఎత్తుకోబోయి ఇవ్వాలి. నా దగ్గర అంటూ డబ్బులు ఉండవండి, అది కూడా చెప్పాలి కదా అందరికీ. నా ఫ్యామిలీ ఫ్రెండ్స్ కదా మీరు, మీతో అన్నీ షేర్ చేసుకోవడంలో నాకు చాలా ఆనందం అనిపిస్తుందండి. ఏమనుకోకండి, నా పర్సనల్ విషయాలు కూడా మీకు చెప్పేస్తున్నాను. ఇదిగోండి రైస్కి కొద్దిగా ఆనియన్స్ ఉప్మాకి వేసాను, మిగిలిన ఆనియన్స్ రైస్కి వేస్తున్నానండి. మా వాళ్ళకి వెల్లుల్లి ఉల్లి ఫ్లేవర్ అన్నిట్లో ఉండాలండి. నాకైతే నాకు ముందు తర్వాత చేసుకుంటాను వీలైతే, లేదంటే ముందు చేసేసి అందులో వాళ్ళకి కావాల్సినవి కలిపేస్తూ ఉంటాను. వేపి సపరేట్గా వేపి అందులో కలిపేస్తూ ఉంటానండి. ఇదిగోండి రైస్కి ఆనియన్స్ బాగా గోల్డ్ కలర్లో వేగిపోయిన తర్వాత రైస్ వేసి కలిపేయడమేనండి. ఈజీ కదండి ఇలాంటి రైస్ చేస్తుంటే. అందులో సాల్ట్ వేసాను ఆనియన్స్తో పాటు. ఆ సాల్ట్ వేస్తే ఆనియన్స్ బాగా వేగిపోతాయండి. ఇదిగోండి ఉప్మా ఇలా తయారైందండి. కొంచెం పొడి పొడిగా కాకుండా కొంచెం జ్యూసీగా తయారైంది. కాంబినేషను ఆవకాయ ఊరగాయ పెట్టుకొని తిన్నారండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆవకాయ ఉప్మా తిన్నామంటే సూపర్ టేస్ట్ అంతే. ఇదిగోండి రైస్ కూడా ఇలా వచ్చిందండి. నా వ్లాగ్ నచ్చినట్లయితే ఒక